డైరీ ఇనాగ్రేషన్ సంబంధించి ఫంక్షన్కి వచ్చాము. పెద్దలు సాంబశివరావు గారు ఇప్పుడే చెప్పారు, సమస్యలు వీరికి ఎన్నో విధాలుగా ఉన్నాయన్నమాట. స్పష్టంగా వివిధ సమస్యల గురించి మాట్లాడారు సాంబశివరావు గారు. మేమిద్దరం కూడా కలిసి మన ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర శాఖ ఉంది, తప్పక వారికి ఈ రిప్రజెంటేషన్ తీసుకెళ్తామని అనుకున్నాము ఇప్పుడే. ఇదే విధంగా కొంత ఈ జీపీఎఫ్ ఈపీఎఫ్ మారినాక కొంత అన్యాయం జరిగిందనమాట. దాన్ని కూడా ఎట్లా సరిచేయాలనేది వారి దగ్గరికి తీసుకుపోయి డిస్కషన్ చేద్దామనేది డిస్కషన్ జరిగారు. పూర్తి స్థాయిగా వీళ్ళని నమ్ముకొని, వాళ్ళు మమ్మల్ని నమ్ముకొని ఓట్లేశారు. అదేవిధంగా మేము కూడా స్పందించి వారి బాధలను ఏదో విధంగా బయటపడేయాలనేది మేము అనుకున్నాము. తప్పక వీరిని ఈ ఇష్యూస్ అన్ని తీసుకుపోయి సీఎం గారితో, డిప్యూటీ సీఎం గారితో డిస్కస్ చేద్దాం.
వారి సంఘం తరపున డైరీ ఆవిష్కరణ, క్యాలెండర్ ఆవిష్కరణ ఇవాళ జరగటం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు మా Khammam MP Raghuram Reddy గారు, నేను కూడా హాజరయ్యాం. ఈ కార్మికుల సమస్యలు ప్రధానంగా రెండు సమస్యలు ఉన్నాయి. ఒకటి, ఆర్టిజన్లని కన్వర్షన్ చేసి రెగ్యులర్ ఎంప్లాయీస్ లాగా చేయాలనేది ఒక ప్రధానమైన డిమాండ్. అది వాళ్ళని ఇవాళ అటు ఎదుగు బొదుగు లేకుండా వాళ్ళకి పర్మనెంట్ కార్మికులకి వర్తించే ఎటువంటి బెనిఫిట్స్ కూడా వాళ్ళకి వర్తించకుండా ఉంటున్నాయి. దానివల్ల అది వాళ్ళు రెగ్యులర్ చేస్తే వాళ్ళ జీవితాలు కూడా బాగుపడతాయి. అందుకని ఒక్క వన్ టైం మెజర్ లాగా ఎట్ ఏ టైం వాళ్ళందరినీ ప్రభుత్వం రెగ్యులర్ చేయాల్సిన అవసరం ఉందని మేము కోరుతా ఉన్నాం. రెండోది, మన